హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయి గురించి చెప్పడం జరిగింది అనమాట. సో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం, ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్లు ఏరివేత అయితే ప్రారంభం కావడం జరిగింది, మన దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంట్లు ఏంటి, ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎవరెవరి పెన్షన్ క్యాన్సిల్ చేయబోతున్నారు, అదేవిధంగా ఆ పెంపు అనేది ఎప్పటి నుంచి ఉండబోతుంది, వాస్తవంగా సో ఇటీవల కాలంలో వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారమే ఇస్తారా లేదా ముందుకు జరుపుతారా, ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక చూద్దామండి. ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి నిధులు అనేది ఇటీవల కాలంలో కొరత అయితే ఉంది. సో అలా రాకుండా ఏం చేశారంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనమాట. సో ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించడం జరిగింది. చాలా మంది లిస్టులో పేరు రావడం జరిగింది. ఎల్ వన్ ఎల్ టూ ఉన్నాయి కదా, సో అందులో వచ్చేసి ఎల్ త్రీలో ఉన్నవారు ఎల్ వన్ కూడా రావడం జరిగింది అర్హత బట్టి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని దశలు వచ్చేసి బేస్మెంట్ లెవెల్, కొన్ని దశలు వచ్చేసి గోడ కట్టడం, కొన్ని లెవర్లు వచ్చేసి పిల్లర్లు వేయడం, కొన్ని చోట్ల అయితే స్లాబ్ కూడా వేశారు. ఇక ఇతర పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈ తరుణంలోనే సో గుడ్ను చేపడం జరిగింది. చర్యలు వేగవంతం చేస్తున్నారు. ఇటీవల కాలంలో హడ్కో నుంచి అనగా ఐదు వేల కోట్ల రూపాయల లోన్ అనేది తీసుకుందనమాట. కేబినెట్ ఆమోదించాక వాటి లబ్ధిదారులకు జమ చేసేందుకు అవకాశం అయితే ఉంది. సో ఎందుకంటే జిహెచ్ఎంసీ అర్బన్ ఏరియాల్లో టవర్ల పద్ధతిని నిర్మించే ఇందిరమ్మ ఇళ్లకు ఈ నిధులు వినియోగించుకున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఇండ్లకు సంబంధించి పనులు అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి లక్ష ఇండ్లకు పైగా గృహ ప్రవేశాలు అయితే జరగబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇదంతా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతుంది అనే విధంగా చెప్తున్నారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే అధికారులు నేరుగా వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. త్వరలోనే సెకండ్ విడత కూడా ప్రారంభం కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు సంచలన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలో వచ్చేసి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో ఏదైతే ప్రజాపాలనలో విజయోత్సవాల కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఆరు గ్యారెంట్లో ప్రభుత్వం కొన్ని మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఫ్రీగా ఫ్రీ బస్ ఏదైతే ఉందో మహిళలకు ఇవ్వడం, దాంతోపాటు ఇక ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు, అదేవిధంగా రెండు వందలకు జీరో యూనిట్ల వరకు కరెంటు రైతులకు ఇలా మేలు చేశారు. అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. అడపదడప అక్కడక్కడ మాత్రం, ఎందుకంటే కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఇందులో ప్రధానంగా ఎయిడ్స్ రోగులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మాత్రమే పెన్షన్లు అనేది పంపిణీ చేసే ప్రయత్నం చేశారు. కొత్త వారికి పేర్లు ఎక్కించారు. మంత్రి సీతకైతే కీలక ప్రకటన చేయడం జరిగింది. గతంలో ఏదైతే ఉన్నారో వారికి కూడా ఒక పెన్షన్లు అనేది అందిస్తున్నారు అనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరో అడుగు ముందు వేయడం జరిగింది. పెన్షన్ల పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది ఏంటి, దీనికి సంబంధించి సంచలన నిర్ణయం తీసుకున్నారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎంతమంది అంటే నలభై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఉన్నారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు వేల పెన్షన్ చొప్పున ఇవ్వాలని ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందట. ఈ మేరకు ఆర్థిక శాఖ నిధులు సమీకరణ ఎలా ఉంది, ఎలాంటి మార్గాల ద్వారా సమీకరించుకోవాలి అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. సో మరి ఇస్తారా ఇవ్వరా దీనికి ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే రెండు వేల పదహారు రూపాయలు కాస్త రెట్టింపు చేస్తే ఇరవై రెండు వేల కోట్లు అవసరం. ఇప్పటికే ఆ బడ్జెట్ అనేది దాదాపు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు చెల్లింపులు. ఇందులో వచ్చేసి వృద్ధాప్యులు, అదేవిధంగా వితంతులు, మౌలిక సేవల పెన్షన్లు, అదేవిధంగా అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి ఇంత కేటాయించడం జరిగింది. ప్రతి నెల కూడా అందిస్తున్నారు, ఖర్చు చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర బడ్జెట్ పన్నెండు శాతం పెన్షన్లకు వెళ్తుంది కాబట్టి పర్సెంట్ భారాన్ని తగ్గించి కేంద్ర రాష్ట్రం నుంచి నిధులు వసూలు రాబట్టబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఒకవేళ ఇలా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, అయినప్పటికీ కూడా పెన్షన్లు కనుక రెట్టింపు చేయకున్నా కూడా సో దశల వారీగా పెంపు అంటే ఇప్పుడు ఏదైతే రెండు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అది రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు, లేదంటే ఇప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు అంటే నాలుగు వేల ఐదు వందల పదహారు రూపాయలు, లేదంటే మరొక వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల పదహారు రూపాయలు, ఇది వచ్చేసి ఐదు వేల పదహారు రూపాయలు అనేది ఇలా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ఏంటంటే ఆసరా పెన్షన్ల కాస్త ఊరట ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఇప్పటికే రెండు సంవత్సరాల మేర ఇదే ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు ఇవ్వకుండా దూరం చేసిందని, ఇప్పటికైనా గోడు వినిపించుకోవాలని, ఇక పెంచిన పెన్షన్లన్నీ తప్పనిసరిగా ఇవ్వాలని, త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. మరి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారంటే ఇది ఏప్రిల్ నుంచి అని చెప్తున్నారు. కానీ తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్ తర్వాత వీటికి శ్రీకారం చుట్టే అవకాశాలు అవుతుంది. మొదట వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఏరివేత స్టార్ట్ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెల పెన్షన్లకు సంబంధించి ఎంత మొత్తాలు ఇవ్వబోతున్నారు ఏంటి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం రెండు మూడు రోజుల్లో ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద ఇది ప్రస్తుతం కొన్ని తాజా సమాచారం అన్నమాట.